శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. సరస్వతీ నది పుష్కరాలు మే 15వ తేదీన మొదలైన విషయం తెలుసు కదా. ఈ పుష్కరాలు ఈ నెల 26వ తేదీ వరకు తెలంగాణలోని త్రివేణీ సంగమ పవిత్ర క్షేత్రం Kaleswaram లో జరుగుతాయి. అక్కడ సరస్వతీ పుష్కర సమయంలో పుష్కర స్నానం ఆచరించడంతో పాటు కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దర్శనం చేసుకోవడం సకల శుభకరమని భక్తుల విశ్వాసం. Kaleswaram ఎలా చేరుకోవచ్చో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పూర్తి వివరాలకు ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడవలసిందిగా కోరుతున్నాము. ప్రైవేటు రవాణా వ్యవస్థతో పాటు ప్రజా రవాణా వ్యవస్థ ద్వారా సులువుగా సరస్వతీ పుష్కరాలు జరుగుతున్న Kaleswaram చేరుకోవచ్చు. మహిళలు పైసా రవాణా ఖర్చు లేకుండా పుష్కరాలకు వెళ్లే అవకాశాన్ని కూడా ఆర్టీసీ ఏర్పాటు చేస్తోంది. Kaleswaram తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలో ఉంది. భూపాలపల్లి నుంచి Kaleswaram వరకు ఆర్టీసీ బస్సు సర్వీసులు అందుబాటులో ఉంటాయి. హైదరాబాద్ నుంచి, వరంగల్ నుంచి వచ్చే భక్తులు భూపాలపల్లి మీదుగా Kaleswaram వెళ్లవచ్చు. ములుగు మీదుగా కూడా Kaleswaram చేరుకోవచ్చు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వైపు నుంచి వచ్చేవారు పెద్దపల్లి జిల్లా మంథని నుండి గారపల్లి మీదుగా Kaleswaram వెళ్లొచ్చు. సరస్వతీ పుష్కరాల సమయంలో మంథని, కరీంనగర్, గోదావరిఖని తదితర బస్ స్టేషన్ల నుంచి Kaleswaram కు బస్సులు అందుబాటులో ఉంటాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చేవారు మంచిర్యాల, చెన్నూరు, సిరోంచ మీదుగా Kaleswaram చేరుకోవచ్చు. మంచిర్యాల, చెన్నూరుల నుంచి Kaleswaram కి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి ఖమ్మం మీదుగా వచ్చేవారు నర్సంపేట, మల్లంపల్లి, భూపాలపల్లి, గారపల్లి, మహదేవ్పూర్ మీదుగా Kaleswaram వెళ్లొచ్చు. ఖమ్మం నుంచి ఇల్లందు, పస్రా, మేడారం, గారపల్లి, మహదేవ్పూర్ మీదుగా కూడా Kaleswaram చేరవచ్చు. భద్రాచలం నుంచి వెళ్లేవారు మణుగూరు, మేడారం, గారపల్లి మీదుగా Kaleswaram వెళ్లొచ్చు. అయితే ఈ రెండు మార్గాలు అటవీ ప్రాంతం గుండా సాగుతాయి. రైళ్లలో వచ్చేవారు వరంగల్, కాజీపేట స్టేషన్లకు చేరుకోవాలి. అక్కడి నుంచి హన్మకొండ బస్టాండ్ చేరుకుంటే Kaleswaram బస్సు సౌకర్యం అందుబాటులో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చేవారు మహబూబాబాద్ రైల్వే స్టేషన్లో దిగాలి. అక్కడి బస్ స్టేషన్ నుంచి నడుపుతున్న ప్రత్యేక బస్సుల్లో సరస్వతి పుష్కరాలు జరిగే Kaleswaram చేరుకోవచ్చు. ఉత్తరాది నుంచి వచ్చేవారు మంచిర్యాల రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి బస్టాండ్ నుండి Kaleswaram వరకు బస్సు సౌకర్యం అందుబాటులో ఉంది. మరో విధంగా చెన్నూరు వెళ్లి అక్కడి నుంచి Kaleswaram వెళ్లొచ్చు. రామగుండం రైల్వే స్టేషన్లో దిగితే గోదావరిఖని బస్ స్టేషన్ నుండి మంథని మీదుగా Kaleswaram వెళ్లొచ్చు. పెద్దపల్లి రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి బస్ స్టేషన్ చేరుకుని మంథని మీదుగా Kaleswaram వెళ్లొచ్చు.
భక్తుల సౌకర్యం కోసం తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రత్యేకంగా బస్సులు నడుపుతోంది. ఈ ప్రత్యేక బస్సులు ఉదయం 4 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు ఉంటాయి. పుష్కరాలకు వచ్చే భక్తుల కోసం వరంగల్ రీజియన్ పరిధిలోని వివిధ ప్రాంతాల నుండి ఆర్టీసీ ప్రత్యేకంగా 792 బస్సులను ఏర్పాటు చేసింది. ఈ బస్సులు ప్రతిరోజూ 1580 ట్రిప్పులు నడుస్తాయి. రాష్ట్ర రాజధాని హైదరాబాదులోని వివిధ ప్రాంతాల నుండి ప్రత్యేకంగా బస్సులను సరస్వతీ పుష్కరాలకు నడుపుతున్నారు. హైదరాబాదుతో పాటు హనుమకొండ, వరంగల్, నర్సంపేట, మహబూబాబాద్, తొర్రూరు, జనగామ, ములుగు, భూపాలపల్లి, పరకాల ప్రాంతాల నుండి ఆర్టీసీ నడిపించే ప్రత్యేక బస్సుల ద్వారా Kaleswaram చేరుకోవచ్చు. కరీంనగర్ రీజియన్ పరిధిలోని కరీంనగర్, మంథని, గోదావరిఖని డిపోల నుంచి కూడా ఆర్టీసీ మరో 50 బస్సులను ప్రత్యేకంగా నడుపుతోంది. హైదరాబాద్ నుంచి నాన్ ఏసీతో పాటు ఏసీ బస్సులు కూడా ప్రత్యేకంగా పుష్కరాలకు నడుపుతున్నారు. వీటికి రిజర్వేషన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. రిజర్వేషన్ సౌకర్యం పొందడానికి ఆర్టీసీ వెబ్సైట్ను సందర్శించాలి. Jubilee bus station, Mahatma Gandhi bus station, Uppal, Kukatpally, Jeedimetla, Medchal తదితర ప్రాంతాల నుంచి ఈ ప్రత్యేక బస్సులు అందుబాటులో ఉంటాయి. అంతేకాకుండా ఆర్టీసీ మరో ప్రత్యేక ఆఫర్ కూడా ప్రకటించింది. ఎక్కడైనా ఒకే ప్రాంతం, కాలనీ నుండి 40 మంది భక్తులు ఈ పుష్కరాలకు వెళ్లడానికి సిద్ధంగా ఉంటే వారి కోసం ప్రత్యేక బస్సు సర్వీసు కూడా ఏర్పాటు చేస్తుంది ఆర్టీసీ. ఈ సౌకర్యం వినియోగించుకోవడానికి 9676671533, 9959226154 నెంబర్లకు కాల్ చేసి బస్సు బుక్ చేసుకోవచ్చు. ప్రాంతాల నుండి నడిచే పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహాలక్ష్మి పథకం వర్తిస్తుందని అధికార వర్గాలు తెలిపాయి. ఈ పథకం ఉపయోగించుకుని పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలు ఆధార్ కార్డు చూపించి ఉచిత ప్రయాణ సౌకర్యం పొందవచ్చు. అంటే మహిళలు పైసా రవాణా ఖర్చు లేకుండా పుష్కరాలకు వెళ్లవచ్చన్నమాట. మరింకెందుకు ఆలస్యం? పుష్కరాలకు సిద్ధం కండి. పుష్కరాలకు వెళ్లి పుణ్యం మూట గట్టుకుని వద్దాం.